మేము అధికారంలోకి వస్తే ktr ఈ పార్టీకే జైల్లో ఉండేటోడు. బీజేపీ జాతీయ కార్యదర్శి bandi sanjay, ఎంపీ bandi sanjay. కాళేశ్వరం పైన జ్యుడిషియల్ విచారణ మేడిగడ్డకే పరిమితమా? అవినీతి బీఆర్ఎస్ నేతలను కాంగ్రెస్ ఎందుకు కాపాడుతున్నది? ఏందో పిచ్చోడు, ఏది పడితే అది మాట్లాడతాడు. జర కొంచెం మధ్య స్థిమితం చక్కగా లేదు. కరీంనగర్లో ఓడిపోయిన ఈ పోటుగాడంట, ఆయన గెలిస్తేనంట అందరు జైల్లోకి ఉందరంట. రేపు మళ్ళీ అదే కరీంనగర్ నుంచి పోటీ చేసి గెలువు, నువ్వు ఏ పార్టీ గెలుస్తావో చూస్తాం. మళ్ళీ కూడా గెలిపించారంటే ఇక కరీంనగర్ ప్రజలకు మనం మొత్తం సాష్టాంగ నమస్కారం చేయాలి అందరికీ ఆ నుంచి దాకా. ఎందుకంటే ఇలాంటి మేధావులను, అద్భుతంగా మాట్లాడుతోలను, మసీదులు అవుతా ఇద్దు అవుతా అన్నటువంటి సన్నాసులకు ఓట్లు వేసారంటే మీ అంత అమాయకులు, మీ అంత ఇంకోటి ఇంకోరు ఉండరు. కాబట్టి కరీంనగర్ ప్రజల విఘ్నతకే వదిలేయాలి ఈయన గెలుపోవటంల మీద. నిన్న మూడు రోజుల నుంచి రాజేందర్ నగర్లో అగ్రికల్చర్ యూనివర్సిటీలో దాని పక్కన ఉన్నటువంటి భూముల వ్యవహారంలో విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. ఈ మూడింట్లల్లా మీరు పేపర్ తీసి చూడండి, ఎక్కడ కూడా ఆ వార్త ఉందా? ఉందా? లేదు, ఉండదు. మళ్ళీ ఇవి మేము ప్రజల పక్షము, మేము ఆ పక్షం అని చెప్పేసి సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉంటాయి. సో కాబట్టి ఇందులో కూడా ఉండదన్నమాట. ఎట్లా ఉంటుంది? ఉండదు. సో ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. ఇక నమస్తే తెలంగాణ రాసింది అదే ప్రధానంగా తీసుకున్నది. పచ్చదనంలో చిచ్చు, రెండు పాయింట్ ఐదు లక్షల చెట్లపైన వేటు, యాభై యాభైకి పైగా జీవజాతులు బలి, హైకోర్టుకు బయోడైవర్సిటీ భూముల కేటాయింపుతో నష్టం, ప్రభుత్వ నిర్ణయంతో అరుదైన వృక్ష జీవ జాతులు కనుమరుగు, దేశంలోనే నాలుగో ఉత్తమ అగ్రి యూనివర్సిటీకి గొడ్డలి పెట్టు, వ్యవసాయ సంబంధిత కీలక పరిశోధనలపైన పెనుభారం, సర్కారు అడుగులపై పరిశోధకులు పర్యావరణవేత్తల పర్యావరణవేత్తల ఆందోళన, భూముల దారదత్తంపై రోజు రోజుకు తీవ్రమవుతున్నటువంటి ఉద్రిక్తత. ఇది పరిస్థితి. సో కాబట్టి ఇదే వార్త మనం ఎంతమంది చెప్పినాం కదా, అదే వార్త ఇక్కడ ఉన్నది.